నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా, చాలా కమ్మగా, మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపించేలాగా ఏట మాంసం పులుసు అండి. టమాటాలు వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఆయిల్ పెట్టుకున్నానండి, వేడెక్కింది ఆయిల్. నేను 300 గ్రాములు ఏట మాంసం తీసుకున్నానండి. అందులో ఒక అర కేజీ టమాటాలు అండి, 3 ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వేసుకుందాం ముందు. ఉప్పు వేసుకుందామండి, రుచి తగినంత అండి ఉప్పు. పసుపు కూడా వేసుకుందామండి. వేగనివ్వాలండి ఉల్లిపాయలు. పసుపు ఉప్పు వేసి నేను వేట మాంసం అయితే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి ఉంచుకున్నానండి మెత్తగాని. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి వండుకుంటే అత్తమాట అలాగే వండుకుంటారు. కూర కన్నా పులుసే చాలా టేస్టీగా ఉంటుందండి వేట మాంసం. వేగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఇందులో మనం మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా నీసు కదండి, కొద్దిగా ఎక్కువ పడుతుందండి. 2 చెంచాల వేసానండి నేను మసాలా. బాగా వేగనివ్వాలండి కలుపుకొని. మసాలా నీసు కూరలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్టీగాని. కొద్దిగా వేగాలండి మసాలా. చూడండి, మసాలా వేగిందండి. ఇందులో మనం పులుసుకి తగినంత కారం వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుతుందండి కారం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదండి, చింతపండు పులుసు వేసుకుంటాం. చూసుకొని కారం తగినంత వేసుకోండి. ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ కావాలితే తక్కువ. ఒకసారి ఇలా కలిపేసుకోనండి. ఏం లేదండి, పచ్చివాసన పోవడానికి అంతేనండి. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందామండి ఇందులో. నాటు టమాటాలు కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఆల్రెడీ టమాటాలు పుల్లగా ఉంటాయి కదండి, అదే హైబ్రిడ్ అయితే పుల్లగా ఉండవు, తీయగా ఉంటాయండి. ఈ టమాటాలు బాగా మగ్గనిద్దామండి. ఈ మగ్గిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, కొద్దిగా మగ్గాయండి టమాటాలు. కొద్దిగా మగ్గాలి బాగానే, మెత్తగా ఇలాగంటే మనం మెత్తబడిపోవాలి, అలా మగ్గాలండి. ఇంకొద్దిగా మగ్గిన తర్వాత చూపిస్తాను మీకు.
చూడండి, ఇవి బాగా మెత్తబడిపోయాయండి. టమాటాలు ఎలా అనుకుంటే మెత్తగా ఉంటాయండి. ఇలా గరిటెతోటి అన్నీ ఇలా చేసేసుకొని ఇందులో ఒక 5 పచ్చిమిరపకాయలండి. ముందు వేసేసుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి పచ్చిమిరపకాయలు, కనిపించవు అసలు అని దాని గురించి లేట్గా వేస్తాను నేను. వేసుకొని నేను ముందే ఉడకబెట్టుకున్న మటన్ అండి, బాగా మెత్తగా ఉడకబెట్టుకున్నానండి. వేసుకొని బాగా కొద్దిగా ఉడకనిద్దామండి. శుభ్రంగా మాంసం కడిగేసుకునండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా ఉడకబెట్టుకుంటామేనండి. సిమ్లో పెట్టుకొని మెత్తగానే మాంసం కొద్దిగా ఉడకనిద్దామండి ఇప్పుడు ఈ కూరలో. తర్వాత పులుసు వేసుకుందాం. ఒక నిమిషం అండి, మూత పెట్టుకుని వండుకుందాం. చూడండి, ఉడికిందండి కొద్దిగా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుందామండి. ఈ టమాటాలు పుల్లగా ఉంటే తక్కువ పడుద్దండి పులుసు, పుల్లగా లేకపోతే ఎక్కువ పడుద్ది పులుసు. చూసుకొని నానబెట్టుకోవాలండి మనం. కొద్దిగా ఎక్కువ నానబెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ నానదు కదండి చింతపండు. దాని గురించి పులుసు వేసుకుందాం. కొద్దిగా పులుపు ఉండాలండి, మరీ పుల్లగా లేకుంటే బాగుంటుందండి పులుసు. పులుపు ఉంటేనే బాగుంటుందండి. బాగా కలిపేసుకొని మనం చూసుకుందాం పులుపు. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి చింతపండు, నానబెట్టుకున్నాను. మొత్తం పడద్దో కొద్దిగా పడద్దో చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు అవన్నీ చూసుకోవాలండి ఇప్పుడే. పులుసు ఇంకొద్దిగా పడుతుందండి. నేనైతే నానబెట్టుకున్న చింతపండు అంతా పులుసు పట్టేసిందండి. కొద్దిగా వేసుకుందాం. ఉప్పు చూసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి పులుసు. ఉప్పు కరెక్ట్గా ఉంటే, మరీ ఎక్కువ ఉండకూడదండి పులుపు, మరీ తక్కువ ఉన్నా కూడా బాగుండదండి. సరిపడా ఉండాలండి, అప్పుడే టేస్ట్ అండి. ఇంకొద్ది నీళ్ళు వేసుకుందామండి మనం. ఉడకాలి కదండి కొద్ది మాంసం పులుసులో, దాని గురించి నేను ఒక పెద్ద గ్లాసు మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ తోటి గ్లాసున్నర వేసానండి నీళ్ళు. మూత పెట్టుకుని వండుకుందామండి ఉప్పు చూసుకొని. చూడండి, టమాటా మటన్ పులుసు అయిపోయిందండి. ఇంత చిక్కగా దించుకుంటే సరిపోద్దండి. ఇంకొద్ది చల్లారితే ఇంకొద్ది గట్టిపడుద్ది పులుసు. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుందామండి.
కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుందామండి. అంతేనండి, మటన్ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.